వెంకటేష్ నాయుడు తమన్నా ప్రయాణించిన విమానం సీఎం రమేష్ ది అని, విమానంలో సినిమా హీరోయిన్ తమన్నాతో పాటు మరికొందరు కూడా ఉన్నారని తెలిపారు. వారి ఫోటోలను బయటపెట్టకుండా కేవలం వెంకటేష్ నాయుడు ఫోటోని చూపిస్తూ ఎల్లో మీడియా ఇష్టానుసారం వార్తలు రాస్తోందని విమర్శించారు.
వీళ్ళు బుక్ చేశారు కదా, ఈ మధు క్రియేషన్ విమానం ఎవరిదో తెలుసండి? ఈ చార్టెడ్ ఫ్లైటు ప్రస్తుత బీజేపీ నాయకుడు, గతంలో Chandrababu Naidu right hand, C M రమేష్కి సంబంధించిన ఫ్లైటు.
నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలి. రా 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 రా.
బుక్ చేసిందేమో మధు క్రియేషన్స్, ప్రయాణించిందేమో తమన్నా భాటియా, వెంకటేష్ నాయుడు. బుక్ చేసింది మధు క్రియేషన్స్, విమానమేమో చంద్రబాబు నాయుడు గారి స్నేహితుడిది, ప్రయాణించిన వాళ్ళేమో చంద్రబాబు నాయుడు స్నేహితులు. దీనిలో జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఏం సంబంధం ఉందండి? ఏం వాదనలండి ఇవి?